సో ఎట్టకేలకు మంచి శుభవార్త అయితే తీసుకోబోతుంది కేంద్ర ప్రభుత్వం. బిపి షుగర్ ఉన్నవారికి ఇది ఒక మంచి good news అని చెప్పుకోవచ్చు. బిపి షుగర్ ట్యాబ్లెట్ల ధరలు తగ్గుదల, ఏకంగా 54 ఔషధాల ధరలో మార్పులు అయితే చేయబోతున్నారు. ఇక్కడ మల్టీవిటమిన్, అలర్జీ, గుండె సమస్యల ట్యాబ్లెట్ల ధరలు కూడా సవరిస్తున్నారు. మరికొన్ని ఔషధ ధరలు అయితే పెరగబోతున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం మరోసారి సామాన్యులపై భారం మోపిందా అంటే అందరికీ మోపలేదు. ఔషధాల ధరలను పెంచడం ద్వారా షాక్ ఇచ్చింది. నేషనల్ ఫార్మాస్యూటికల్ ప్రైసింగ్ అథారిటీలో డయాబెటీస్, బీపీ సహా 54 రకాల ఔషధాలు ధరలను పెంచుతున్నట్లు ప్రకటించింది. గత కొన్నేళ్లుగా గుండె జబ్బులు, అధిక రక్తపోటు, మధుమేహంతో బాధపడుతున్న రోగుల సంఖ్య పెరుగుతుంది. ఈ వ్యాధిగ్రస్తులు క్రమం తప్పకుండా మందులు వాడాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎస్సిపి ఈ వ్యాధులకు సంబంధించి ఔషధాల ధరలను ఫిక్స్ చేయటం వల్ల రోగులు కొంత ప్రయోజనకరంగా మారనుంది. ఎందుకంటే ఎన్పిపిఏ 124 సమావేశం ఇటీవల ఢిల్లీలో జరిగింది. ఈ సమావేశంలో ఔషధాల ధరలను నిర్ణయించారు. దేశంలో విక్రయించే కీలక ఔషధాల ధరలను నిర్ణయించే అధికారం ఎన్పిపిఏకి అయితే ఉంటుంది. దీని ప్రకారం 54 ఔషధాలతో పాటు 8 ప్రత్యేక ఔషధాల ధరలను అయితే క్రమబద్ధీకరించాలని నిర్ణయించారు. ఎన్పిఈపిఏ నిర్ణయించిన ధరలకు జిఎస్టీని వర్తింపచేయడం ద్వారా కొత్త ద్వారా ఔషధ కంపెనీలు మందులను అయితే విక్రయించి తాజాగా ఈ ఉత్తర్వులు అయితే అమల్లోకి రావడం జరిగింది. అయితే దాదాపు అనేక ఔషధాలు అయితే ఉంటాయి కదా, ఇందులో 54 ఔషధ ధరలు అయితే మార్పులు వచ్చినాయి. అందులో ముఖ్యంగా బిపి షుగర్ ఉన్న వారికి అయితే శుభవార్త అనమాట. బిపి షుగర్ ట్యాబ్లెట్ల ధరలు అయితే భారీగా తగ్గబోతున్నాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో దేశంలో అటు ఏ రాష్ట్రంలో కూడా, అటు ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అదేవిధంగా ఏ రాష్ట్రం అయినా కావచ్చు, ఈ బీపీ షుగర్ ట్యాబ్లెట్లు అత్యధికంగా అందరికీ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఎక్కువగా వాడుతున్నారు. అందువల్ల ప్రజలకు ఖర్చు తగ్గించాలనే ఉద్దేశంతో ఈ ధరలు అయితే తగ్గుదల అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇది ఒక good news అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.